హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో జూలైలో ఎంత పెన్షన్ ఇస్తారు, ఏడు వేల రూపాయలు ఎందుకు ఇస్తారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. నేను చెప్పే ప్రతి మాట అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. కాబట్టి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఎన్డీఏ కూటమి ఎన్నికల ముందు మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే ఏప్రిల్ నెల నుంచే నాలుగు వేల రూపాయలు పింఛన్ అందిస్తామని ఎన్డీఏ కూటమి అభ్యర్థులు వాగ్దానం ఇచ్చారు. తర్వాత జూన్ నాలుగున ఎన్డీఏకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు పట్టం కట్టారు. ఎన్డీఏ కూటమి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగానే జూలై నుంచి నాలుగు వేల రూపాయలు అందిస్తామని మరియు ఏప్రిల్, మే, జూన్ నెల ప్రతి నెల వెయ్యి వెయ్యి కలుపుకొని మొత్తం ఏడు వేల రూపాయలు జూలైలో అందిస్తామని చెప్పారు. ఈ ఏడు వేల రూపాయలు ఎవరికి వస్తాయంటే, ఎవరైతే వృద్ధులు ఉంటారో వారికి, మరియు ఒంటరి మహిళ పింఛన్లు మరియు వితంతు పింఛన్లు, ట్రాన్స్జెండర్లకు అందరికీ ఈ ఏడు వేల రూపాయలు అంది అందిస్తారు. ఎవరు ఎవరైతే వికలాంగ పింఛను తీసుకుంటారో వారికి జూలై నుంచి ఆరు వేల రూపాయలు పింఛను ఇవ్వనున్నారు. అంటే వారికి ఏమి జూన్, ఏప్రిల్, మే కానీ వారికి ఏమి కలిపివ్వరు. ఓన్లీ జూలై నెలలో మాత్రమే ఆరు వేల పింఛను వాళ్ళకి అందిస్తారు. ఎవరైతే దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్నారో, అంటే డయాలసిస్ కానీ మరియు ఏదైనా పెద్ద రోగాలు ఉన్నవారికి పదిహేను వేల రూపాయలు ఒక్కో నెలకు, అంటే జూలై నెల నుంచి అమలు చేయనున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. ఈ పింఛన్లు అనేవి ఎప్పటి మాదిరిగానే వాలంటీర్ల ద్వారా మీ ఇంటికి వచ్చి చేరుతాయి. కాబట్టి ఎవరు అధైర్యపడవద్దు. ఈ పింఛన్ను ఎన్టీఆర్ భరోసా పింఛన్గా మార్పు చెందించారు. గత ప్రభుత్వంలో ఎవరైతే ఆధార్ కార్డు ఏజ్ మారించుకొని అక్రమంగా పింఛన్ తీసుకుంటున్నారో అలాంటి వారిని గవర్నమెంట్ కనిపెట్టి వాటిని తొలగించడం జరుగుతుందని చంద్రబాబు హామీ తెలిపారు. కొత్తగా పింఛన్లు ఎవరైనా అప్లై చేసుకోవాలంటే ఇంకా ప్రభుత్వం జీవో విడుదల చేయలేదు. విడుదల చేసిన వెంటనే మేము తెలియజేయాలంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గత ప్రభుత్వంలో లాస్ట్ అంటే చివరన కొన్ని పింఛన్లకు అప్లై చేశారు. కానీ అలాంటి పింఛన్లు కూడా ఇంకా రాలేదు. జూన్లో ఎవరైతే పింఛన్ తీసుకున్నారో వారికి మాత్రమే పింఛన్ వస్తుంది. అది కూడా వాలంటీర్ల ద్వారా ఇవ్వాలని చంద్రబాబు తెలిపారు. ఓకే ఫ్రెండ్స్, మీ అన్ని డౌట్లకి క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.